telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన telangana రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు రెండు అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన telangana రాష్ట్ర ప్రభుత్వం. ఇక వీరికైతే రెండు వేల పదహారు రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక ఏకంగా వీరికైతే ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ పథకాలు. అదేవిధంగా మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయల నిధులను పంపిణీ చేసేందుకు మన telangana రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక అర్హులై ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ కొత్త పెన్షన్లు అనేవి మనకి ఎప్పటి నుంచి ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా జూన్ నెల పెన్షన్లు కూడా చాలామందికి మనకైతే ఏదైతే జూలై ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి అయితే డబ్బులను అయితే పంపిణీ చేయడం షురూ చేయడం అయితే జరిగింది మన telangana రాష్ట్ర ప్రభుత్వం. ఇక జూలై ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఇక ఇప్పటి వరకు ఈ డబ్బులను అయితే జమ చేస్తూ రావడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే ఈ జూన్ నెల జూలై జూన్ నెల పెన్షన్లు ఇంకనైతే ఎవరికైతే జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని మన telangana రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క మనకి ఆగస్టు పదిహేనో తారీఖు లేదంటే ఆగస్టు పద్నాలుగో తారీఖు వరకు ఈ జూన్ నెల పెన్షన్లను పంపిణీ కొనసాగిస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక మొదటిగా ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్లు జూన్ నెల పెన్షన్లు జమ చేయ చేయనున్నారు. అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్ డబ్బులను కూడా ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు మనకైతే ఈ కొత్త పెన్షన్ల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా మనకి ఎవరైతే మహిళలు ఉన్నారో అర్హులై ఉన్నటువంటి మహిళలు మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయల కోసం కూడా మీకోసం అప్డేట్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. సో తప్పకుండా అప్డేట్ తెలుసుకోవాలనుకునే వారు లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండానైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. సో ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకి వచ్చినట్లయితే మన telangana రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు మన రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఈ నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా మనకైతే సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఈ కొత్త పెన్షన్లను అయితే పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇక ప్రతి మహిళల ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల, అటు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు దాదాపు సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది మన telangana రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక దీంతో పాటుగా జీవో విడుదల చేయగానే మనకి ఏ నెల నుంచి అంటే దాదాపు చూసుకున్నట్లయితే ఈ ఆగస్టు నెల లేదంటే సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేసి ఈ పెన్షన్లను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇక ఇది ఇలా ఉండగా మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే జూన్ నెల పెన్షన్లను పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే ఆ పెన్షన్ లింక్ అయితే వారి ఖాతాలలో జమ కాలేదో వారిని దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్ర ప్రభుత్వం అధికారులు ఈ ఆగస్టు పద్నాలుగు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ పెన్షన్లను అయితే పంపిణీ కొనసాగిస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఎవరి బ్యాంక్ ఖాతాకైతే ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోలేరో తప్పకుండా వారు అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. సో వారికి కూడా మనకి ఈ నెలలోనే ఆగస్ట్ నెలలోనే కట్ అయినటువంటి జూన్ నెల, జూలై నెల పెన్షన్లు అనేది మన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలోనైతే జమ చేస్తారని వెల్లడించడం అయితే జరిగింది. ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.